గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయి. గత వారం మూడు గ్రహాలు అనుకూలించినాయి, ఇప్పుడు రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. తొమ్మిదిలో గురువు, ఎనిమిదిలో శుక్రుడు. శుక్రగ్రహం వల్ల ధనయోగం విశేషంగా ఉంటుంది. ఆర్థికంగా ఆశించిన ఫలితాలుంటాయి. మొహమాటాన్ని వీడి ఆర్థికంగా మంచి జరిగే విధంగా కృషి చేయండి. అందుకు అవసరమైన నిర్ణయాలు తీసుకోండి. ముఖ్య కార్యాల్లో విజయాలుంటాయి. ధర్మ మార్గంలో మీ ప్రయత్నాలు మీరు కొనసాగించండి. మీకు వెంటనే విజయం లభిస్తుంది. అలాగే సందేహాస్పదంగా ఏ పని చేయవద్దు. త్రికరణ శుద్ధిగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. కాలం మిశ్రమంగా ఉంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఒత్తిడికి గురి కాకుండా ముందస్తు ప్రణాళికలతో మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. అపోహలకు తావివ్వవద్దు. ప్రతి విషయంలో స్పష్టత అవసరం. ఒత్తిడికి గురి చేసేవారుంటారు. కుటుంబ సభ్యుల సలహాలతో ఆ ఒత్తిడి నుండి బయటపడాలి. ఇబ్బందులు ఎదురుకాకుండా శాంతంగా ఆలోచించండి. తొందరపడవద్దు, దూషించవద్దు. ఒకటికి నాలుగు సార్లు లోతుగా పరిశీలించడం ద్వారా మంచి జరుగుతుంది. ఆత్మస్థైర్యంతో వ్యవహరిస్తే శుభాలు జరుగుతాయి. ఆత్మీయుల సూచనలు తప్పనిసరిగా పనిచేస్తాయి. వారాంతంలో శుభం జరుగుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారి నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
ఏడు గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. సింహరాశి వారు తప్పనిసరిగా నవగ్రహాలను దర్శించాలి.
గురుగారు, సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
సింహరాశి వారు ఈ వారం తప్పనిసరిగా నవధాన్యం నవగ్రహాల చెంత ఉంచి నమస్కారం చేయాలి.